హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియో కోడిగుడ్లు పులుసు చాలా టేస్టీగా ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. రైస్లోకే కాకుండా కొంచెం చిక్కగా పెట్టుకుంటే రోటీ చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా కోడిగుడ్లు పులుసు కోసం మనం కోడిగుడ్లను అయితే ఉడకపెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ యాడ్ చేసి స్టవ్ పైన ఉడకపెట్టుకోవాలి. క్రాక్స్ వచ్చినాయి అంటే గుడ్ల పైన గుడ్లు ఉడికిపోయినట్టు అనమాట. మనకి గుడ్లు తీసుకొచ్చేటప్పుడు ఎక్కడైనా కొంచెం క్రాక్స్ లాగా పగిలినట్టు అనిపిస్తే కొంచెం దానిలో కల్లుప్పు యాడ్ చేస్తే గుడ్డు అనేది పగిలినా సరే కొంచెం మంచిగా అయితే ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, ఈ రకంగా గుడ్లు ఉడికిన తర్వాత దాని యొక్క షెల్స్ని అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్కి మనం చాక్తో కానీ స్పూన్తో కానీ ఈ రకంగా అయితే వాట్లలాగా పెట్టుకోవాలి. ఫోర్క్తోనైనా సరే మనం ఇలా ఈ రకంగా గుచ్చుకోవడం వల్ల పులుసు చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని దానిలోనికి ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని జస్ట్ ఒకసారి ఫ్రై చేసి ఆనియన్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి 1 స్పూన్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలోనికి టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టమాటాలను అయితే తీసుకున్నాను. టమాటా పేస్ట్ వేగడానికి కొంచెం టైం పడుతుంది. టమాటా సరిగా వేగకపోతే టేస్ట్ అనేది బాగోదు, పచ్చివాసన వస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకుంటే దీనిలో ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. అంటే అప్పుడు టమాటా అనేది బాగా ఫ్రై అయినట్టు అనమాట, మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, సైడ్ నుంచి ఈ రకంగా ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని దీనిలోనికి 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పౌడర్. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన ఏమీ రాకుండా.
ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి పావు స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఇంకా ఏమీ యాడ్ చేయకూడదు. జస్ట్ చింతపండు రసాన్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసి మొత్తం ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ రకంగా ఆయిల్ తేలుతూ కనిపిస్తుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ రకంగా పులుసు పెట్టుకోవడం వల్ల చింతపండు వాసన అన్నది రాదు, మంచి టేస్ట్ అయితే వస్తుంది పులుసుకి. ఇప్పుడు దీనిలోకి పులుసుకి తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. కాసేపటికి పులుసు మరుగుతుంది. ఈ రకంగా చూస్తున్నారు కదా, మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని దీనిలోనికి ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడే మరిగేటప్పుడు మాత్రమే చెక్ చేసుకోవాలి. ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు పులుసుని అయితే మరిగించుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ రకంగా చేయడం వల్ల మనకి ఎగ్స్లోని ఫ్లేవర్ పులుసులోనికి వెళ్ళి చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుని మరిగించుకోవాలి.
2 నిమిషాల తర్వాత పులుసు ఈ రకంగా అయితే మరుగుతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని దీనిలోనికి సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీ గుడ్డు పులుసు అయితే రెడీ. ఒక్కసారి ట్రై చేయండి. ఇది రైస్, రోటీ, చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి Rushika creations. Thank you for watching my channel. Thank you so much.